భూదాన్ భూముల కుంభకోణంలో సిబిఐ దర్యాప్తు చేయాలని సర్వసేవా సంఘ్ డిమాండ్ చేస్తోంది. మరోవైపు స్కామ్ పేరుతో నిరుపేదలకిచ్చిన భూములు కూడా లాక్కుంటున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు.
ఉమ్మడి రాష్ట్రంలో భూదాన్ ట్రస్టులో జరిగిన అక్రమాలపై కొరడా చలిపించింది కేసీఆర్ సర్కార్. ట్రస్టు రికార్డులను స్వాధీనం చేసుకోవడంతో పాటు ట్రస్టు బోర్డును రద్దు చేసింది. ప్రభుత్వ రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీని దీనికి ఇన్ఛార్జిగా నియమించింది. 1,00,000 ఎకరాలకు పైగా తెలంగాణ రాష్ట్రంలో భూదాన్ ట్రస్టు పరిధిలోని భూముల్ని అక్రమార్కులు గద్దల్లా తన్నుకుపోయారన్న ఆరోపణలున్నాయి. 2012 నుంచి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ఉన్న రాజేందర్ రెడ్డి నియామకం కూడా అక్రమ మార్గంలో జరిగినట్లు ఆరోపణలున్నాయి. అయితే ఈ వ్యవహారంలో సర్వసేవా సంఘ్ తెరపైకొచ్చింది. భూదాన్ ట్రస్ట్ బోర్డులో చైర్మన్లుగా వ్యవహరించిన సివి చారి, రాజేంద్ర రెడ్డిల హయాంలోనే 1,00,000 ఎకరాలు అన్యాక్రాంతమైనట్లు తమ నిజ నిర్ధారణ కమిటీకి ఫిర్యాదులొచ్చాయంటోంది సర్వసేవా సంఘ్. ఈ అంశంపై ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల్ని కలిశామన్నారు సంఘ్ జాతీయ కార్యదర్శి ప్రసాద్. భూదాన్ కుంభకోణంపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. రాజేందర్ రెడ్డి నియామక సమయంలో తమ ప్రమేయం లేకుండా ఢిల్లీకి చెందిన వీణా బెహన్ అనే మహిళను వినోబా భావే నామినీగా చూపించి ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. భూదాన్ ట్రస్టు కొత్త బోర్డు నియామకంలో సర్వసేవా సంఘ సూచించిన సభ్యులకు ప్రాధాన్యత కల్పించాలని ప్రసాద్ కోరారు.
సర్వసేవా సంఘ్ యొక్క రికమెండేషన్ ప్రకారం భవిష్యత్తులో తెలంగాణలో భూదాన్ బోర్డు నియామకం జరగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వాన్ని మేము కోరేది ఏమిటనంటే కూలంకషంగా ఈ భూదానంలో జరిగినటువంటి అవకతవకల మీద విచారణ జరిపించి దోషులు ఎంత పెద్దవారైనా కూడా శిక్షించి ఒక మహోన్నతమైన ఉద్యమానికి ఏదైతే మచ్చ వచ్చిందో ఈ మచ్చ చెరిపేసేటువంటి ఒక బృహత్తర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మరోవైపు భూదాన్ కుంభకోణంలో పేద రైతులు కూడా బలవుతున్నారు. నిరుపేదల కుటుంబాలకిచ్చిన భూములు కూడా వెనక్కి తీసుకుంటున్నారని ఆరోపణలొస్తున్నాయి. ఇబ్రహీంపట్నంకి చెందిన కొందరు బాధితులు ఈ మేరకు సర్వసేవా సంఘ నాయకుల్ని కలిశారు.
సార్ 79లో మా నాన్న వికలాంగుడు కాబట్టి అప్పుడున్న చైర్మన్ చారి సాబ్ కాల్ పట్టుకోవడంతో మా నాన్న దానం ఇచ్చారు. అది తిరిగి 2010లో ఎన్హెచ్ వారు రిటర్న్ తీసుకున్నారు సార్. గవర్నమెంట్ ఏ విధంగా తీసుకున్న వారికి నష్టపరిహారం కట్టించారు. నష్టపరిహారం 5,40,000 కట్టించారు సార్. ఆ టైంలో బినామీ పేరు పెట్టి మాకు రావాల్సిన డబ్బు వేరే వాళ్ళకి ఇచ్చారు సార్. తర్వాత ఏందని ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, సార్ని అడిగితే ఇది తప్పు నెంబర్ పడింది, మీకు వేరే చోట భూమి చూపిస్తామని చెప్పేసి ఆ నెంబర్కు ఎంఆర్ఓ గారికి వాళ్ళకి ఇలా కొన్ని కొన్ని ఖర్చులు అవుతాయని చెప్పేసి ఇంచుమించు సుమారు ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టించారు సార్. ఆ తర్వాత ఈ భూదాన్ బోర్డు తీసేశారు. తర్వాత నన్ను ఇక్కడ కొట్టడం కూడా జరిగింది సార్. నేను ఇక్కడ సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది సార్, అలా అంటే నన్ను కొట్టడంతో. కానీ ఎటువంటి న్యాయం నాకు జరగలేదు సార్.
ఇప్పటికే అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న భూదాన్ ట్రస్టు వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.
గుర్తింపు.